కొన్నిసార్లు మనల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు మీరు ఎందుకు వెళ్ళరు అలా వెళ్ళడం దేవుని చిత్తం కాదనుకుంటారు మీరు మీకు చెప్తున్నా నేను ఈ రోజున పౌలు చట్టాన్ని వాడుకున్నాడు మీరు కూడా చట్టాన్ని వాడుకోవచ్చు అప్పులేదు ఇంకా కావాలంటే మీరు పోలీస్ ప్రొటెక్షన్ అడిగి సువార్త చెప్పడానికి వెళ్ళొచ్చు మీరు ఎస్పీకి అప్పీల్ చేసుకుంటే మీకు ముందుగానే ప్రొటెక్షన్ ఇస్తారు చట్టం లౌకికమైంది కాదు దేవుడు పెట్టాడు అధికారులు ఎందుకున్నారు రోమాపత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచ్చిన నుంచి ఆరో వచ్చిన దాకా మీరు చదివితే అధికారములన్నీ ఆయన నుంచే వస్తాయి ప్రభుత్వానికి నేను ఈ మాట చెప్తున్నాను మీరు క్రైస్తవులకు చాలా సాయం చేస్తున్నారు ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు కానీ మీరు అది మాత్రమే చేయకూడదు క్రైస్తవులకి చట్టపరమైన రక్షణ కూడా మీరు కల్పించాలి ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద చీఫ్ మినిస్టర్ అండ్ ద గవర్నర్ అండ్ ద ప్రైమ్ మినిస్టర్ మీరు ఏదన్నా ఉండొచ్చు దేవుడు మిమ్మల్ని అక్కడ పెట్టాడు మీరు ప్రతి వర్గానికి కొమ్ము కాయాలి ఒక వర్గానికే కొమ్ము కాయకూడదు ఇది ప్రభుత్వ బాధ్యత ఆ హక్కుని మీరు వినియోగించుకోవాలి భారత రాజ్యాంగంలో మీకున్నటువంటి హక్కులు మీరు తెలుసు రాజ్యాంగం మీకు ఇచ్చే స్వేచ్ఛను మీరు దుర్వినియోగం చేయకూడదు అలాగని సద్వినియోగం చేసుకోకుండా ఉండకూడదు మీరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్లొచ్చు